Present అయితే టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. సో ఏంటంటే వన్ ఓ క్లాక్ ఎంత టెంపుల్ క్లోజ్ అంట, తిరిగి ఫైవ్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు. సో ఈ లోపు బేట్ ద్వారకా, బేట్ ద్వారకా అంటే వినే ఉంటారుగా మీరు, ఓల్డ్ ద్వారకా, మునిగిపోయిన ద్వారకా అయితే ఏదైతే ఉందో బీచ్ లో, అక్కడికి ప్రస్తుతానికి అయితే మేము ఆటో అయితే మాట్లాడుకున్నాం. Twelve hundred thousand two hundred two thousand five hundred two thousand five hundred ఎంతో అడిగారు కార్కి. సో ఆటో బెటర్, ఎందుకంటే మా వాళ్ళకి కొంతమంది కార్ పడదు. సో ఆటో అయితే మాట్లాడుకున్నాం అనమాట. సో ప్రజెంట్ అయితే బేట్ ద్వారకాకి వెళ్తున్నాం. చలో ఇంకా మీకు అక్కడికి వెళ్ళి అక్కడ తాలూకు విశేషాలు అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక్కడి నుంచి మనం బయలుదేరుతున్నాం. ప్రస్తుతం అయితే మనం ఉన్నాం అనమాట. ఇదే టెంపుల్, అవతల వైపు ఉంటుంది టెంపుల్. బయటకు వెళ్ళి అక్కడైతే ఎక్స్ప్లోర్ చేసే పని చేద్దాం. సో ఇది వచ్చేసి ఓకా రోడ్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఈ ఆర్చ్ ఏదైతే కనపడుతుందో ఈ ఆర్చ్ నుండి మనకి ఓల్డ్ ద్వారకా, బేట్ ద్వారకా అంటారు. ఇది రుక్మిణీదేవి టెంపుల్. ఇది మనకి ఏంటంటే ఈ ఆటో మాట్లాడుకున్నాం అన్నాం కదా, ఈ లోక సైట్ సీయింగ్ లో మనకి ఫస్ట్ వచ్చే టెంపుల్ అనమాట. ఇది రుక్మిణీదేవి టెంపుల్. ఇక్కడ చెప్పాను కదా, ఈ గోపురాలు ఇవన్నీ కూడా మన సైడ్ లా కాదు, సౌత్ సైడ్ లా కాదు, ఇవన్నీ ఇలా ఉంటాయి. ఇది రుక్మిణీదేవి టెంపుల్. ఇది ఇది గుజరాత్ లో ఉన్నటువంటి ద్వారకా సిటీ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇది శ్రీకృష్ణుని ప్రియమైన భార్య రుక్మిణి, మన పురాణాల్లో మనం చూసే ఉంటాం కదా, ఆ రుక్మిణి గారికి కట్టిన గుడి ఇది. ఇదేంటంటే ద్వాపరయుగంలో మహాలక్ష్మి అవతారంలో అయితే ఉంటారు రుక్మిణీదేవి. ఇక్కడ నా ఫ్లవర్స్ అయితే అమ్ముతున్నారు, రుక్మిణీదేవికి ఇష్టమైన ఫ్లవర్స్ ఉంటాయి పెట్టాలి అని చెప్పి. ఇది వచ్చేసి ఒక్క ఫ్లవర్ వచ్చేసి ఒక్క ఫ్లవర్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇది ఇక్కడ రుక్మిణీదేవి తీర్థం అని చెప్పేసి ఇస్తున్నారు. ఇక్కడ అందరూ వీళ్ళందరూ తాగుతున్నారు ఇక్కడ రుక్మిణీమాత తీర్థం. ఇదే ఇక్కడ ప్రసాదం లెక్క అనమాట.
पानी पी लो, जल है प्रसाद।
ఇది టెంపుల్ తాలూకా ఆర్కిటెక్చర్ మీరు చూడండి, రుక్మిణీదేవిక టెంపుల్. స్క్రిప్చర్స్ చూడండి. ఈ టెంపుల్ ఏంటంటే క్రీస్తు పూర్వం ఐదవ శతాబ్దం నాటిదని చెప్పి నమ్ముతారు. అయితే ప్రస్తుతం ఉన్న ఈ టెంపుల్ అయితే మాత్రం పన్నెండవ శతాబ్దంలో అయితే నిర్మించడం జరిగిందనమాట. ఈ గర్భగుడిలో అయితే ఫోటోగ్రఫీ అయితే not allowed అనమాట, అందువల్ల మీకు చూపించలేకపోయాను. యాక్చువల్గా ఈ లోపల రుక్మిణీదేవి అమ్మవారి విగ్రహం అయితే ఉండేది ఈ గుడిలో. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే జలప్రసాదం. అది ఒక దీనిలో ఉంది, నుయ్యిలా ఉంది లోన. సో ఒక ట్యాంక్ లాగా అక్కడ ఏంటంటే ఈ అమ్మవారి జలప్రసాదం అని చెప్పేసి అక్కడైతే మనకి ప్రతి వెళ్ళిన ప్రతి భక్తులకైతే ఇస్తున్నారు. అదేంటంటే అక్కడ ఊరుతూ ఉంటుందన్నమాట నీళ్లు. ఆ నీటినే మనకి ప్రసాదంగా ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ రుక్మిణీదేవి అమ్మగారి విగ్రహం వచ్చేసి ఒక నాలుగు చేతులు, శంఖం, గద, చక్రం మరియు పద్మాలను పట్టుకొని అయితే ఉన్నట్టుగా ఉంటుంది. అందువల్ల మనకి ఏంటంటే అమ్మవారికి ఇక్కడ మనం ఏంటంటే ఏమైనా పట్టుకు బయట పద్మాలు అంటే నిన్న కలువ పూలు అయితే బయట ఇవ్వడం జరుగుతుంది. అదైతే ఒక్కొక్కటి చాలా ఎక్స్పెన్సివ్గా యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారనమాట. ఇక్కడ చరిత్ర చూసుకున్నట్టయితే ఈ రుక్మిణీదేవి అమ్మవారి దర్శనం కంప్లీట్ చేయకుండా ద్వారకా యాత్ర అయితే కంప్లీట్ అవదనే చెప్తారు. సో ఇదైతే కంప్లీట్ చేయాలి, చేసినట్టయితే ద్వారకా యాత్ర కంప్లీట్ చేసినట్టుగా నమ్ముతారనమాట.
ప్రస్తుతం అయితే మనం గోపీ తలావ్ అనే ప్రాంతంలో అయితే ఉన్నాం. గోపి అంటే శ్రీకృష్ణుల వారి మరొక పేరు అనమాట. తలావ్ అనేది సరస్సు. సో శ్రీకృష్ణుడు అంటే యాక్చువల్గా ఇక్కడ ఒక సరస్సు అయితే ఉంది. ఇక్కడ గోపికలు స్నానం ఆచరించేవారు అనమాట. ఇక్కడే శ్రీకృష్ణుల వారు వాళ్ళ చీరలు అనేవి దొంగతనం చేయటం, ఇదంతా మనం చాలా సినిమాల్లో సీరియల్లో చూసే ఉంటాం కదా, అది అనేది ఇక్కడే జరిగింది అని చెప్తారు. అయితే ఈ గోపీ తలావ్ అనే ప్రాంతానికి మరొక ప్రాముఖ్యత కూడా ఉంది. ప్రస్తుతం అయితే ఆ సరస్సు దగ్గరికి వెళ్దాం. గోపీనాథ్ మందిర్. ఈ మందిరానికి ఆనుకొని ఎదురుగా ఒక సరస్సు అయితే ఉంటుంది. దాన్నే గోపీ తలావ్ అని చెప్పేసి పిలవటం అయితే జరుగుతుందన్నమాట. ఈ శ్రీకృష్ణుని వారి అంతర్ధానం జరిగిన తరువాత ఈ గోపికలందరూ కూడా ఇదే సరస్సులో దూకి వాళ్ళ ప్రాణాలను కూడా త్యాగం చేయడం అయితే జరిగింది అని చెప్పేసి ఇక్కడ ఒక ఇదైతే కథ అయితే ప్రచు ప్రాచుర్యంలో అయితే ఉంది. అందువల్ల ఈ ప్రాంతానికి గోపీ తలావ్ అనే పేరైతే రావటం జరిగింది. సో మనం ఇప్పుడైతే ఆ సరస్సుని చూడటానికైతే వెళ్తున్నాం. ఇదే సరస్సులో గోపికలు ఎవరైతే ఉన్నారో ఈ శ్రీకృష్ణ అంతర్ధానాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక ఇదే సరస్సులో
వాళ్ళ ప్రాణ త్యాగం అయితే చేయటం జరిగిందనమాట. సో ఇప్పటికీ కూడా వాళ్ళ తాలూకా ఆత్మలు ఈ ప్రాంతంలోనే సంచరిస్తూ ఉంటాయని చెప్పేసి, శ్రీకృష్ణుల వారి కోసం తిరిగి అవి ఎదురు చూస్తాయని చెప్పేసి ఒక నానుడైతే చాలా బలంగా ప్రాచుర్యంలో అయితే ఉంది. వచ్చే వీడియోలో బయట ద్వారకాని కంప్లీట్గా దర్శించే ప్రయత్నం అయితే చేద్దాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.